Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మన బరువు తగ్గడానికి అసలు మనం ఫస్ట్ అయితే వెయిట్ చూసుకోవాలి. వెయిట్ చూసుకొని ఆ తర్వాత ఒక వారం రోజుల తర్వాత అంటే 7 డేస్ తర్వాత మనం బరువు చూసుకున్నాం అనుకోండి, మనమే నమ్మలేకపోతాము, అంత బరువు తగ్గుతాము. అది చేసుకొని తాగి ఆ తర్వాత కొంచెం ఒక అరగంట వాకింగ్ చేశారనుకోండి, రోజుకు ఒక అరగంట వాకింగ్ చేశారనుకోండి, మీరు మీరే నమ్మలేకపోతారు, అంత బాగా బరువు తగ్గుతారు. కనీసం 2 kgs అయినా తగ్గుతారు. ఎక్కువ బరువు తగ్గకూడదు, ఎందుకోసం అంటే మన బాడీకి ఎఫెక్ట్ పడుతుంది. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బరువు తగ్గాలి. అలా బరువు తగ్గడానికి నేను మంచి రెసిపీ అంటే రెసిపీ కాదు, మంచి డ్రింక్ అయితే చెప్తాను. దాన్ని తాగినట్లయితే మీ బరువు ఖచ్చితంగా తగ్గుతారు. మీరే నమ్మకుంటే నమ్మి చూడండి, వాడి చూడండి. నేను వాడుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి, అందుకోసమని మీకు చెప్తున్నాను. మనమైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గంజి అయితే పెట్టుకుందాము. ఇందులో గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాము. ఇంకో కొన్ని వాటర్ పోసుకుందాము. ఇవి బాగా మరగాలి, అందుకోసమని ఇలా వాటర్ పోసుకొని తర్వాత వాటర్ కొంచెం మరగాలి, కొంచెం వేడిగా కావాలి. వేడిగా అయిన తర్వాత ఇది పరిగడుపున తాగితే అసలు పొట్ట అనేది బాగా తగ్గుతుంది. మార్నింగ్ లేచిన వెంటనే మొహం కడుక్కొని ఈ వాటర్ తాగాలి. తర్వాత సాయంత్రం పడుకునే ముందు ఈ వాటర్ తాగాలి, అంతే. 2 టైమ్స్ తాగితే సరిపోతుంది. టీలు కాఫీలు మానేయాల్సిన అవసరం లేదు. అంటే టీ తాగుతామంటే అలా బాగా తాగేయకూడదు. రోజుకు 2 చిన్న కప్పులు అంతే టీ తాగాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోనైతే వాము ఉంటుంది కదా, ఓం అంటాం మేము, దీన్ని వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఓమ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. నేనైతే సోంపు వేస్తున్నాను. సోంపుకు మంచిగా అరుగుతుంది కదా, అందుకోసమని సోంపు వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలపాలి. చూస్తున్నారు కదా, మనదైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ కావాలి అంతే. ఆ విధంగానైతే మంచిగా మరిగియాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగించుకుందాం. బాగా మరిగాలి. నేనైతే ఇప్పుడు సాయంత్రం తాగుతున్నాను, నైటు.
నైట్ తాగేస్తున్నాను. మార్నింగ్ లేసే వరకు చాలా బాగుంటుంది. పొట్ట కూడా తగ్గుతుంది ఇది తాగడం వలన. మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. వాము ఈ వేడికి చలికాలం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకోసం అంటే మనం చలికాలంలో వేడి బాగా తాగుతాం కదా, అది ఈ విధంగా ఉపయోగపడుతుంది. మీరు చలికాలంలోనే ఇలా వేడి చేసుకొని తాగి ఎక్సర్సైజ్ చేస్తే మంచిగా ఉంటుంది. మనకు వేడి ఉంటుంది, లోపల మనం ఎక్సర్సైజ్ చేయగలం. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగుతుందో. ఈ విధంగా పొంగాలి. పొంగి ఇంకా మసలాలి, బాగా మసలాలి, అదన్నది బాగా పట్టాలి. ఒకవేళ మార్నింగ్ అనుకోండి, నైటే ఇవన్నీ కలుపుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేచి దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటే అయిపోతుంది, మనకు ఇది రెడీ అయిపోతుంది. ఆ విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం ఎన్నో ఎన్నో ప్రోడక్ట్స్ పెట్టి అన్ని పెట్టి డబ్బులు పెట్టి అసలు బరువు తగ్గాలనుకుంటాం, కానీ ఇంత మంచిగా రిజల్ట్ ఉంటుంది అనేది నాకు తెలీదు. నేనైతే ఇప్పుడు తగ్గాను, అందుకోసమని మీకు కూడా పెడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా మరగాలి. సాంగ్స్ పాడడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఒక సాంగ్ పాడదాం అనుకున్నాం, ఇప్పుడే గుర్తొచ్చింది. నచ్చినావే నవ్వుల గోపమ్మ, కళ్ళ నిండా నీదే ధ్యాసమ్మ, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళు తెరిస్తే నువ్వేనమ్మా, కళ్ళుకే వస్తున్నావమ్మా, నచ్చినావే నవ్వుల గోపమ్మ. కళ్ళ చూసారా పాట కొంచెమే అలా పాట నేర్చుకున్నాను. చూస్తున్నారు కదా మన వంట అయితే ఎంత బాగా అవుతుందో. ఇది వంట కాదు, కాఫీ టీ లాగానే ఇది కూడా. చూసారా బాగా మరుగుతుంది. ఇంకా మరిగించుకోండి, మీకు ఎంత మరిగితే ఆ సూప్ అందులోకి అంత బాగా దిగుతుంది. ఈ విధంగా మరిగించుకొని ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లబడాలి, అంటే అట్లా కొంచెం గోరువెచ్చగా కావాలి, అంటే వేడిగా ఉన్నప్పుడే తాగాలి. కొంచెం చల్లబరుచుకుందాం. ఇప్పుడు మనమైతే దీన్ని వడబోసుకుందాము. ఇది ఒక రకము, మీరు ఇలా చేసుకొని తాగొచ్చు. ఇంకో రకం కూడా ఉంటుంది. నేను ఇది ట్రై చేశారనుకోండి మళ్ళీ చెప్తాను. ఇంకో రకము ఈ విధంగానైతే మనం పోసుకోవాలి. పోసుకొని చూసారు కదా, గ్లాస్లో సగం అయింది. ఇప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయను ఇందులో పిండుకుందాం. ఇందులో ఇంకొకటి ఉందండి, మీకు గ్యాస్ ట్రబుల్ ఉందనుకోండి, నిమ్మకాయ అస్సలు పిండుకోవద్దు. గ్యాస్ ట్రబుల్ లేని వాళ్ళు మాత్రమే నిమ్మకాయను పిండుకొని తాగాలి. వావ్, చూస్తున్నారు కదా, అంతే మనది రెడీ అయిపోయింది. ఇందులో మీకు ఇలా నచ్చదు అనుకుంటే ఇందులో కొంచెం తేనె కూడా వేసుకొని తాగొచ్చు. కాకపోతే ఇలా తాగేయండి, బాగుంటుంది. వావ్, చూస్తున్నారు కదా, మన రెసిపీ చిక్కగా సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తాగేద్దాం. చూస్తున్నారు కదా, మన రెసిపీ కనబడతలేదు అనుకుంటా. ఇంతేనండి. నేను ఇప్పుడు దీన్ని తాగుతున్నాను. వావ్, సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందో చెప్పలేనంత బాగుంది. అంటే నేను రోజు తాగుతాను, చాలా బాగుందని చెప్తున్నాను. మీకు ఇది కనుక నచ్చినట్లయితే, ఈ బరువు తగ్గించేది నచ్చినట్లయితే Teja Kitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please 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 subscribe.